రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి ధరంవీర్ dairyfarm వాళ్ళు పంపించారండి, haryana కర్నాల్ డిస్టిక్ నుంచి. చూసుకోవచ్చు, వీళ్ళ దగ్గర అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది, అట్లాగే hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితేంది, సాహివాల్ ఆవులు అయితేంది, అన్ని కూడా అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. ప్రజెంట్ అయితే సమ్మర్ సీజన్ కాబట్టి రేట్ల విషయానికి వస్తే మాత్రం murra బ్రీడ్కి అయితే లక్ష పది నుంచి ఉన్నాయంటండి. స్టార్టింగ్ ప్రైస్ అయితే లక్ష పది నుంచి లక్ష అరవై వరకు ఉన్నాయంట. అట్లాగే hf ఆవుల విషయానికి వస్తే మాత్రం అరవై వేల నుంచి తొంభై వేల వరకు ఉన్నాయని చెప్పారు. ఇక సాహివాల్ బ్రీడ్కి సంబంధించిన ఆవుల గురించి అయితే ముప్పై ఐదు వేల నుంచి అయితే అరవై వేల వరకు అయితే ఉన్నాయని చెప్పారు. రేట్లు అయితే ఇక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి. అవగాహన రైతులు, మీకు పూర్తిగా ఆవుల గురించి గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి కానీ ఆవుల గురించి కానీ పూర్తిగా అవగాహన ఉంటేనే వీళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంటండి. ధరంవీర్ dairyfarm లో అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్ అయితేంది, అట్లాగే hf సాహివాల్ ఆవులు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. పాల కెపాసిటీ వచ్చేసి పది లీటర్ల నుంచి పదహారు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా ఉంటాయంట. పాలు అయితే అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంట, వాళ్ళ ఫామ్లో రూమ్స్ అయితే ఉన్నాయంట. టూ టైమ్స్ కూడా చెక్ చేసుకోండి, ఉదయం సాయంత్రం, మరుసటి రోజు ఉదయం కూడా చెక్ చేసుకోండి. అక్కడ ఉండడానికి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదని చెప్తున్నారు. అక్కడ మీరు దగ్గరుండి పాలు స్వయంగా కూడా పిండుకోవచ్చు. నాలుగు దారులు వస్తున్నాయా లేదా చూసుకోండి. అట్లాగే వాళ్ళు చెప్పినన్ని పాలు ఇస్తున్నాయా లేదా చెక్ చేసుకోండి కంపల్సరీ. అది మాత్రం మనం చేసుకోవాలి. అది పన్నెండు లీటర్లు పద్నాలుగు లీటర్లు అంటే ఏడేడు లీటర్లు పాలు ఇస్తున్నాయా ఉదయం సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా చూసుకోవాలండి. వాళ్ళు ఏమైనా పాలు ఆపుతున్నారా అన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అవగాహన అందుకోసమని అవగాహన రైతుని తీసుకొని వెళ్ళడం అనేది. ఇంకోటి ఏంటంటే హిందీ లాంగ్వేజ్ వచ్చి ఉండాలండి కంపల్సరీ. అక్కడ మనం మాట్లాడాలి, వాళ్ళతో హిందీలో మాట్లాడతాం కాబట్టి కంపల్సరీ హిందీ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి. రైతులకు తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. భాష తెలిసిన రైతు ఉండాలి. అట్లాగే గేదెల గురించి అవగాహన రైతులు ఉండాలి. ఎందుకంటే ఒక గేదెను చూడగానే అది ఎన్నో అయితే ఉంటుంది, అట్లాగే అది ఎన్ని పాలు ఇస్తుంది, దానికి ఎంత రేటు మనం పెట్టాలనే అన్ని అన్ని విషయాలు తెలుసున్నప్పుడే మనం అయితే గేదెలను సెలెక్ట్ చేసుకోవాలి. dairyfarm మొదలు పెడుతున్నాం కాబట్టి మంచి గేదెలను సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడైతే మనకి కనబడుతున్న గేదెలు ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. Dharamveer dairy farm Haryana Karnal district నుంచి మనకైతే ఈ వీడియో పంపించడం జరిగింది. వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అన్నారు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ కూడా చేసి ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా రావచ్చు అని చెప్తున్నారు. haryana కర్నాల్ డిస్టిక్ నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. టైటిల్లో నెంబర్ పెడుతున్నాను, వీడియో మీద కూడా నెంబర్ ఉంటుందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇకపోతే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా వాళ్ళైతే ప్రాపర్ లీగల్ డాక్యుమెంట్స్తో పాటు అయితే పంపిస్తామని చెప్పారు. గేదెలు అయితే తొమ్మిది కానీ పది కానీ ఎక్కిస్తున్నారు, ఆవులు కూడా తొమ్మిది ఎక్కిస్తామని కూడా చెప్పడం జరిగిందండి. మీరు తీసుకునే గేదెల ఆవుల కెపాసిటీని బట్టి వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ అయితే మనకి నైంటీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ వరకు ఉంటుందని చెప్పారు. అది మా మాట్లాడుకోవాలండి మీరు, ఎందుకంటే ఇక్కడ మళ్ళీ రిటర్న్ బండ్లు ఉంటాయి కాబట్టి కొంచెం బండి మీద అయితే తగ్గుతుంది. అట్లాగే మెడిసిన్స్కి వచ్చేసి దానాకు వచ్చేసి అది సపరేట్ రేట్ ఉంటుంది. అన్నీ కూడా మాట్లాడుకోవాలండి మీకు. అందుకోసమని అవగాహన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి, జాగ్రత్తగా కొనుగోలు చేయండి. అక్కడ మనకి ట్రాన్స్పోర్ట్లో మనకి ఫోర్ ఫైవ్ డేస్ టైం పడుతుందండి. ఫైవ్ డేస్ అయితే పడుతుంది. hyderabad కి అయితే నేను చెప్తున్నాను ఫైవ్ డేస్ ఫిఫ్త్ మార్నింగ్ అయితే ఇక్కడ దిగుతాయి కాబట్టి ఆ దారిలో వచ్చేటప్పుడు మన నైట్ నైట్ మొత్తం జర్నీ చేస్తారు, ఉదయం అంతా స్టాప్ ఉంటుందండి. వాళ్ళ పాయింట్స్ ఉంటాయి, వాళ్ళ పాయింట్స్ దగ్గర ఆపి పాలు తీయడం కానీ, మీరు పాలిచ్చే గేదెలు కొనుగోలు చేస్తే అక్కడ దాన వేయడం, గడ్డి వేయడం ఇవన్నీ చేస్తుంటారు కాబట్టి వాళ్ళ పాయింట్స్ ఉంటాయి, నాలుగైదు పాయింట్స్ ఉంటాయి అక్కడ. అక్కడ కూడా మీరు వీడియో కాల్ చేసి చూసుకోవాలండి. ఆ పాయింట్స్ దగ్గర మన గేదెలు ఎట్లా ఉన్నాయి ఏంటని ఒకసారి చూసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే అక్కడ రావడానికి అయితే ఒకరికైతే ప్లేస్ ఉంటుందండి. అంటే అన్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, hf అట్లాగే సాహివాల్ ఆవులు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. టైటిల్ నెంబర్ ఉందండి, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.